నా పేరు ఎస్కే హుస్సేన్, రాష్ట్ర తెలంగాణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఖమ్మం జిల్లా కార్యవర్గ సమావేశం టీటీడీసీ భవన్లో జరుగుతున్న సందర్భంగా
సార్, అసలు ఫోటోగ్రాఫర్లకు ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి? యాజమాన్యాలతో ఉన్నాయా లేకపోతే ప్రభుత్వం నుంచి ఉన్నాయా? వివరించండి.
ఫోటోగ్రఫీ అనేది ఉదాహరణకి మీరు ఒక ఫోటో జర్నలిస్ట్గా మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా కెమెరాస్ అనేవి జపాన్లో, తైవాన్లో, చైనాలో తయారవుతాయి. ఇండియాలో చంద్రుడి మీదకి మనం ఉపగ్రహాలను పంపించగలిగినా కూడా కెమెరాలు మనం made in India, make in India లేదు. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే దేశాన్ని కించపరచడం నా ఉద్దేశం కాదు. కానీ మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడం వల్ల పద్దెనిమిది శాతం జీఎస్టీ వాళ్ళ ప్రతి ఫోటోగ్రాఫర్ కట్టాల్సి వస్తుంది. ఒక పక్కన ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి కల్పించలేని పరిస్థితుల్లో ఒక సగటు ఫోటోగ్రాఫరు రెండు మూడు లక్షలు అప్పు చేసి వడ్డీకి తెచ్చుకొని కెమెరా కొనుక్కుంటే పద్దెనిమిది శాతం జీఎస్టీ అంటే మూడు మూడు లక్షల కెమెరా కొనుక్కుంటే దాదాపు పద్దెనిమిది మూడు యాభై నాలుగు వేల రూపాయలు వాళ్ళకి జీఎస్టీ రూపంలో పోతుంది. పోనీ ప్రభుత్వం తిరిగి ఈ ఫోటోగ్రఫీ ఇండస్ట్రీకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా చేస్తున్నాయంటే శూన్యం, గుండు సున్నా. కాబట్టి ఇది ప్రభుత్వపరమైన సమస్య. ఓకే, రెండవది, ప్రభుత్వం ఎక్కడా కూడా మాకు శిక్షణ ఇవ్వట్లేదు. శిక్షణ కూడా మా సంఘం ద్వారానే శిక్షణ మేము స్వచ్ఛందంగా చేసుకుంటున్నాం.
అంటే జిల్లా జిల్లాల యూనిట్గా ఏమంటారా, ఎట్లా ఇస్తే బాగుంటుంది అంటారు? స్టేట్లో అట్లా కొన్ని రోజులు ఒక్కో జిల్లాకు ఒక రోజు స్టేట్ హైదరాబాద్ పిలిపిస్తే బాగుంటుంది అంటారా?
ఎస్, ఇప్పుడు ఉదాహరణకు మనం టీటీడీసీలో మాట్లాడుతున్నాం. ఉదాహరణకి ఈ వేదిక ఏంటి?
సార్
Technical training and development centre.
అవును sir.
Technical training and development centre అన్నప్పుడు ఇలాంటి వేదికలు మాకు ఉచితంగా ఇచ్చి దీంట్లో మేము ఒక ఫ్యాకల్టీస్ కూడా ఉచితంగా సర్వీస్ చేసేవాళ్ళు ఉంటారు. అంటే ఉదాహరణకు నేను కూడా ఒక ఫ్యాకల్టీని, రెండు రాష్ట్రాలకి గురువుని, ఫ్యూజీ ఫిల్మ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్ని, రాష్ట్ర అధ్యక్షుడే కాకుండా. సో ఉచితంగా అందించడానికి కూడా ట్రైనింగ్ సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రభుత్వం నుంచి ఆ సౌకర్యం లేదు కదా. ప్రతిసారి మేము డబ్బులు కట్టి చేసుకోవాలంటే మాకు కుదరట్లేదు. అలాగని ప్రభుత్వం జిల్లాకి స్థలం ఇవ్వండి, మేము ఒక హాల్ కట్టుకుంటామన్నా కూడా అలా కూడా ఇప్పటివరకు స్థలాన్ని నోచుకోలేదు. సో ఇవన్నీ సమస్యలు. అలాగే మాకు వడ్డీ తెచ్చి అప్పులు చేయడం వల్ల ఫోటోగ్రాఫర్ ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే, ప్రధానమైన సమస్య ఏంటంటే లక్షల రూపాయలు కెమెరా, రెండు మూడు సంవత్సరాల్లో టెక్నాలజీ మారుతుంది, మళ్ళీ కొత్త కెమెరా, అంటే ఈ అప్పు తీరకముందు ఇంకో కెమెరా. ప్లస్ టెక్నాలజీ మారడం వల్ల లైట్ కిట్లని అవని ఇవని ఎక్స్ట్రా లగేజ్ వల్ల బైక్ మీద వెళ్ళాలనుకున్నా వెళ్ళలేని పరిస్థితుల్లో అప్పు చేసినా కారు కొనుక్కోవాల్సిన పరిస్థితి. కారు కొంటే కార్కి ఈఎంఐ, కెమెరాకి ఈఎంఐ, బజాజ్ ఈఎంఐ, ఈ రెండు ఈఎంఐలు కట్టలేక గడిచిన నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆరుగురు ఫోటోగ్రాఫర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు, ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ల వయసు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎంతమంది ఫోటోగ్రాఫర్లు ఉండి ఉంటారు సార్?
యాభై వేల మంది ఫోటోగ్రాఫర్లు జీవనోపాధిగా, అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా, అంటే ఫోటోగ్రాఫర్ అంటే ఫోటోగ్రాఫరే కాదండి, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్, వీడియో యూనిట్, ఇట్లా కలర్ ల్యాబ్, డిజైనర్, ఇట్లా రకరకాలుగా ఉంటారండి.
అసిస్టెంట్లు కూడా ఉంటారు కదా.
టీజర్స్ తయారు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కలిసి యాభై వేల మంది ఉన్నారండి.
ఖమ్మం జిల్లాలో, కొత్త ఖమ్మం జిల్లాలో ఎంతమంది ఉంటారు సార్?
ఓన్లీ ఖమ్మం, కొత్త ఖమ్మం జిల్లా, విడిపోయిన మన ఖమ్మం జిల్లాలో పదిహేడు వందల ఎనభై మంది సభ్యులుగా చేరిన వాళ్ళే ఉన్నారు.
ప్రభుత్వాన్ని మేము మీరేం అడుగుతున్నారు సార్ ప్రత్యక్షంగా? అసలు ఏం అడుగుదలుచుకున్నారు?
ప్ర ప్రభుత్వం నుంచి నేను మొన్న ఇటీవల రాష్ట్ర హైదరాబాద్, రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో పెద్ద ఎక్స్పో జరిగింది. ఆ సందర్భంగా కూడా వచ్చిన అతిథుల్ని రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ మన చిన్నారెడ్డి గారిని, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా అడిగాను. ఫోటోగ్రాఫర్లకి వడ్డీ లేని రుణాలు, సబ్సిడీతో కూడిన రుణాలతో కెమెరాలు ఇవ్వాలి. ఎందుకంటే మేము స్వయం ఉపాధి పొందుతున్నాం. ప్రభుత్వాలు ఒక పక్కన ఉపాధి కోసం, స్కిల్ డెవలప్మెంట్ కోసం కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి. మేము స్కిల్ ఉన్న వాళ్ళం దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి సహకారం కావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, మీరు యూనియన్ లీడర్గా ఉన్నారు. ఫోటోగ్రఫీ అంటే వైట్ కలర్ జాబే కదా, అందరు సెటిల్ అయినట్టేనా సార్ మీ ఫోటోగ్రాఫర్స్ అంతా?
అంటే మీరు అన్నది వృత్తిపరంగా సార్, ఒక ఫోటోగ్రాఫర్ అంటే వైట్ కాలర్ జాబ్ లాగానే ఉంటుంది. అంటే ఒక మెకానిక్ కానీ ఒక ఎలక్ట్రీషియన్ కానీ ఎలాంటి బట్టలు వేసుకున్నా కూడా చె- చెల్లుతుంది. కానీ ఒక ఫోటోగ్రాఫర్ ఎప్పుడు కూడా ఈవెంట్లో తన బాధలు ఎన్నున్నా కూడా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా హ్యాపీగా కనపడాలి, మంచి డ్రెస్సింగ్ ఉండాలి, పైకి మాత్రం అందంగా కనపడాలి. కానీ ఇక్కడ మాకు చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే అప్పులు ఇప్పుడే చెప్పాను, కెమెరాలు కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కానీ, లెన్సులు కొనుక్కోవడం కానీ, తర్వాత శిక్షణ శిక్షణ లేకపోవడం కానీ, అలాగే ఇల్లు కూడా సొంత ఇల్లు లేని వాళ్ళు, నేను ఇంతకుముందు చెప్పాను అరడజన్ మంది ఆత్మహత్యలు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఎలా ఉందండి? మీరు అన్నట్టు వైట్ కాలర్ జాబే ఎంతమందికి? Only ten percent of the photographers. అంటే ten percent of the photographers ఇవాళ
అంటే వందకి తొంభై శాతం మందికి పర్లేదు కానీ తొంభై శాతం వందకి పది వందకి పది శాతం మంది పది శాతం మంది బాగున్నారు కానీ తొంభై శాతం మంది ఇబ్బంది పడుతున్నారు.
వందకు తొంభై శాతం మంది ఇబ్బంది పడుతున్నారు. తొంభై శాతం మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ ఇబ్బంది అంటే కూడా ఇంకో మాట చెప్పగలుగుతాను సార్. ఇప్పుడు మీ ఏజ్లో నా ఏజ్లో ఉన్న వాళ్ళందరూ ట్రెడిషనల్గా సంప్రదాయబద్ధంగా మేము ఫోటోగ్రఫీ నేర్చుకునే వృత్తిలోకి వచ్చాం. మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందు డిజిటల్ టెక్నాలజీ ఎలా అభివృద్ధి చెందుతుందనేది. కొత్త తరం పిల్లలకి ఎంబీఏలు ఇంజనీరింగ్లు చేసి వాళ్ళకి ఉద్యోగాలు దొరక్క వాళ్ళు కూడా ప్యాషన్ పేరుతో ఫోటోగ్రఫీ రంగంలోకి వస్తున్నారు. రావడం తప్పేం కాదండి, వాళ్ళు కూడా మాకు పోటీదారులుగా మారుతున్నారు. వాళ్ళకి కొంచెం ఇంగ్లీష్ మాకంటే కొంచెం ఎక్కువగా వస్తుంది కాబట్టి తొందరగా సబ్జెక్ట్ని అర్థం చేసుకోగలుగుతున్నారు, వృత్తిలో రాణించగలుగుతున్నారు. ఫలితంగా మాకు తీవ్రమైన పోటీ వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఆ పోటీని ఎదుర్కోలేక జీవితాన్ని గడపలేక ఇబ్బంది పడుతూ ఆత్మహత్యల వైపు వెళ్తున్న సందర్భం అండి.
ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు దాకా ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ రంగానికి సంబంధించి మీ మీరు మీరు పనిచేస్తున్న విభాగాలకు సంబంధించి ఇప్పుడు దాకా ఏమైనా చేసిందా లేదా చేయాలని ఏమైనా డిమాండ్ చేస్తున్నారా?
గత ప్రభుత్వం దాదాపు ఒక ఏడు జిల్లాల్లో మాత్రం ప్రభుత్వ స్థలాలు ఇచ్చి బిల్డింగ్స్ కట్టించింది గత ప్రభుత్వం. ఏడు జిల్లాల్లో అంటే ఉదాహరణకి మహబూబ్ నగర్, తర్వాత జడ్చర్ల, గోదావరి ఖని, ఇలా కొన్ని జిల్లాల్లో స్థలాలు ఇచ్చాయి. సూర్యాపేటలో కూడా గత హయాంలో ఒక స్థలాన్ని ఇచ్చారు, కానీ బిల్డింగ్స్ కట్టలేదు. బిల్డింగ్స్ కట్టడం వల్ల ఏం జరుగుతుందంటే మేము తరచూ ట్రైనింగ్ క్యాంప్స్, శిక్షణా తరగతులు నిర్వహించగలుగుతాం, మా అసోసియేషన్ కార్యకలాపాలు నిర్వహించగలుగుతాం. యూనిటీ పెంచడం ద్వారా వాళ్ళకి శిక్షణను ఇవ్వటమే కాకుండా యూనిటీగా ఉండి ధరలు పెంచుకొని ఈ జీవనోపాధిని పెంచు పెంచుకునే అవకాశం ఉంటుంది.
సార్, ఫోటోగ్రఫీ చేసే వాళ్ళకి ఇంజూరీ అయ్యి వెళ్ళలేనటువంటి పరిస్థితి, కాలో చేయో ఫ్రాక్చర్ అయ్యి ఇబ్బంది అవుతుంది. అట్లా యూనియన్ పరంగా ప్రభుత్వం పరంగా యూనియన్ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఇప్పుడు
యూనియన్ ఏం చేసినా చేయకపోయినా ప్రభుత్వం నుంచి ఏమైనా ఆశిస్తున్నారా, ఏమనుకుంటున్నారు? మీ మనోభావాలు చెప్పండి మీ యూనియన్ లీడర్గా.
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఒక లేబర్ వర్క్స్ చేసుకునే వాళ్ళందరికీ మీరు ఇందాక వైట్ కాలర్ జాబ్ కదండి అన్నారు, లేబర్ కార్డు ఉంటుందండి. లేబర్ కార్డు ఉంటే వాళ్ళకి ప్రసూతి సెలవులనో, లేకపోతే ప్రసూతి డబ్బులను ముప్పై వేలనో, లేకపోతే గాయపడితే డబ్బులను, ప్రభుత్వం ఇన్సూరెన్స్ ఉంటుంది.
మీరు ఎలిజిబిలిటీ కదా లేబర్ కార్డుకి?
కాదండి, మేము లే మీరే అన్నారు కదా వైట్ కాలర్ జాబ్ కదండి అని చెప్పేసి, మేము అక్కడికి వెళ్తేనేమో నువ్వు సుతారి కూలివా, లేకపోతే సెంటరింగ్ మేస్త్రివా, లేకపోతే ఏంటి అని అడుగుతాడు. ఫోటోగ్రాఫర్ అంటే దాంట్లో not eligible అండి.
మరి పొద్దున డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలిగా, టూ వీలరో కారో చేసుకుంటూ వెళ్ళాలిగా, కరెంటుతో లింకప్ ఉన్నది,
అయితే అయితే ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటంటే సార్, ఓకే అఫ్ కోర్స్ నాలా నాలాంటి నాలాంటి కొంచెం పెద్ద ఫోటోగ్రాఫర్లు ఉంటే ఉండొచ్చు, మా వెనకాల పని చేసే వాళ్ళు ఉంటారు సార్. అంటే పని చేసే వాళ్ళు అంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ లేబర్ వర్కర్ కిందనే వస్తారు సార్. అంటే ఎల్ఈడీలు మోసేవాళ్ళు, లేకపోతే డ్రోన్లు ఆపరేట్ చేసేవాళ్ళు, కెమెరాలు అందించేవాళ్ళు, ఇలా చాలామంది ఉంటారు పని చేసేవాళ్ళు.
డిజిటల్ యూనిట్లో పనిచేసేవాళ్ళు.
వీళ్ళందరూ కూడా వర్కర్సే కదండి, వర్కర్ మీన్ లేబరే కదా సరే. పదం మా వాడడం చూస్తే లేబర్ అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు ఫోటోగ్రాఫర్, కానీ లేబర్ కిందనే వస్తుంది. కానీ మాకు లేబర్ కార్డు రావట్లేదు. దీనివల్ల ఒక ఫోటోగ్రాఫర్ మీరు అన్నట్టుగా లగేజ్ని, విపరీతమైన లగేజ్ని నాలాంటి వాడు ఆర్థికంగా జాగ్రత్తగా ఉండేవాడు అవసరమైన కారు కొనుక్కోకుండా బైక్ హ్యాండిల్ మీద పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటారు. మీరు దృశ్యాలు ఎప్పుడు రోడ్డు మీద కనపడుతూ ఉంటాయి.
అవును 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 అవును
ఒక్కొక్క సందర్భంలో నాకే భయం వేస్తుంది, తిరుగుతుందా హ్యాండిల్ తిరగదా అని. పడిపోయిన సందర్భాలు accident యాక్సిడెంట్లు ఉన్నాయి, యాక్సిడెంట్లు జరిగాయి, కాళ్ళు చేతులు ఇరిగినాయి.
అవును అవును I faced a lot of times that type of
కాళ్ళు చేతులు ఇరిగినప్పుడు భార్య పిల్లలకు ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఏమీ ఇవ్వకపోయినా నేనేం చేశానంటే రాష్ట్ర అధ్యక్షుడిగా అయిన తర్వాత కరోనా సమయంలో ఫోటోగ్రాఫర్లు పిట్టలా రాలిపోతుంటారు. అంటే మొదటి కరోనా సమయంలో ప్రాణం మీద భయంతో, భార్య పిల్లల మీద ప్రేమతోటి ఇంట్లోనే ఉన్నారు. రెండో కరోనా వచ్చేసరికి అప్పుల బారిన పడ్డారు, ఈఎంఐలు పెండింగ్ అయిపోయినాయి, తప్పని పరిస్థితులు బయటికి వెళ్ళారు. ప్రాణం పోతుందని తెలుసు కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆ సందర్భంలో రాష్ట్ర
కరోనా టైంలో ఫోటోగ్రాఫర్స్ ఎంతమంది చనిపోయి ఉంటారు సార్ సుమారు?
ఒక ముప్పై మంది ఫోటోగ్రాఫర్ల వరకు చనిపోయారు.
అయ్యో చాలా.
చనిపోయిన సందర్భంలో మేము ఆర్థిక సహాయం అందించలేకపోయాం. అప్పటి నుంచి పుట్టుకొచ్చిన పథకం ఏంటంటే కుటుంబ భరోసా అనే ఒక పథకం స్టార్ట్ చేశాం.
యూనియన్ అంటే మీ ఫెడరేషన్ తరపున స్టార్ట్ చేశారా ప్రభుత్వం?
స్టార్ట్ చేసాం. మా అసోసియేషన్ నుంచి కుటుంబ భరోసా అనే పథకం స్టార్ట్ చేసాం. ఈ ప ఈ ఈ పథ ఈ ఈ పథకం అనేది దాదాపు సంఘం మొత్తానికి ఆదర్శంగా ఉంటుందని డెఫినెట్గా చెప్పగలను.
ఏమి ఇస్తున్నారు సార్ దాంట్లో కుటుంబ భరోసా స్కీమ్లో?
సంఘం మొత్తానికి, సమాజం మొత్తానికి సమాజం మొత్తానికి ఆదర్శంగా ఉంటుంది. ఎలా అంటే తోటి ఫోటోగ్రాఫర్ చనిపోయినప్పుడు కేవలం మేము ఒక పది రూపాయల టీ డబ్బులు అడుగుతున్నాం. ఆ పది రూపాయల టీ డబ్బులతోటి ఇవాల్టికి రాష్ట్రంలో నూట రెండు కుటుంబాలకి కోటి నలభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చేసాం. అంటే ఒక టీ డబ్బులకి తప్ప, టీకి తప్ప పది రూపాయలు పనికిరాని కోటి నలభై ఏడు లక్షలు ఇచ్చి నూట రెండు కుటుంబాలకు ఆదుకున్నాం.
మంచి ప్రయత్నం సార్.
అంటే సగటున లక్ష డెబ్బై వేల రూపాయలు అలా ఇస్తున్నాం. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఇందాక గాయపడితే అన్నట్టుగా గాయపడినప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ రెండు నెలలు సిక్ అవుతే మొదటి నెల మండల అసోసియేషన్ లేదా టౌన్ అసోసియేషన్ ఆదుకోవాలి, తృణమో పణమో ఇచ్చి ఐదు వేలో పదివేలు ఇచ్చి, తర్వాత జిల్లా అసోసియేషన్ ఆదుకోవాలి. రెండు నెలల తర్వాత మా దృష్టికి తీసుకొస్తే ప్రమాదం తీవ్రత ఎక్కువ కాబట్టి రెండు నెలల పైన గాయపడ్డాడు, రెస్ట్ తీసుకున్నాడు కాబట్టి రాష్ట్ర అసోసియేషన్ నుంచి నేరుగా పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి పంపిస్తామండి. అలాగే కుటుంబ భరోసా నుంచి ఏం చేస్తున్నామంటే ఒక ఫోటోగ్రాఫర్ మా సభ్యుడు చనిపోయిన తర్వాత ఆయనకి లక్ష డెబ్బై వేలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చిందే కాకుండా రేపు రాబోయే ఆగస్టు పంతొమ్మిదికి, ప్రతి ఆగస్టు పంతొమ్మిదికి కూడా చనిపోయిన ఫోటోగ్రాఫర్ల పిల్లలకి ఒక్కొక్క బాబుకి పాపకి ఐదు వేల రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తున్నాం సార్. అలాగే చెక్ చెక్స్ రూపంలో ఇస్తాం సార్.
అంటే క్యాష్ ఇస్తున్నారా, ఫిక్స్డ్ డిపాజిటా సార్?
మేము ఏది తీసుకున్నా కూడా ఆన్లైన్ తీసుకుంటాము, మళ్ళీ ఆన్లైన్లోనే ఇస్తాం, అంటే చెక్ ద్వారానే ఇస్తాం సార్. క్యాష్ తీసుకోము, ఏ సంస్థ దగ్గర క్యాష్ ఒక్క రూపాయి తీసుకోము, సభ్యుడి దగ్గర కూడా తీసుకోము. రాష్ట్ర వ్యాప్తంగా ఏది తీసుకున్నా ఆన్లైన్ వస్తుంది సార్ మాకు, మళ్ళీ మేము కూడా ఆన్లైన్లోనే ఇస్తాం. ఇలాగే మేము ఏం చేస్తున్నాం అంటే
అంటే ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా ట్యాక్స్ పేమెంట్ సిస్టమేటిక్గా చేసుకుంటూ వస్తున్నారు.
ట్యాక్స్ పేమెంట్ ఎయిటీన్ పర్సెంట్ అయితే మా దగ్గర కెమెరా కొనేటప్పుడే చెవి పిండి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మాకు రిటర్న్ ఏం రావట్లేదు, మాకు దానివల్ల ప్రయోజనం ఏం రావట్లేదు. ఇంతకుముందు కుటుంబ భరోసా నుంచి చాలా జరుగుతున్నాయి సార్. ఇంకేం జరుగుతున్నాయంటే ఒక ఫోటోగ్రాఫర్ కొడుకు కానీ కూతురు కానీ ఎంబీబీఎస్ సీట్ కొట్టినా, నీట్ సీట్ కొట్టినా, బిట్ సీట్ కొట్టినా పదివేల రూపాయలు ప్రోత్సాహక బహుమతి ఇస్తున్నాం. ఒక ఫోటోగ్రాఫర్ చనిపోయిన ఫోటోగ్రాఫర్ కూతురు పెళ్ళైతే పదివేల రూపాయలు చెక్ ఇస్తున్నాం. అలాగే వరదల్లో, గోదావరి వరదల్లో ఫోటోగ్రాఫర్లు ఇల్లు మునిగిపోతే ఇరవై ఏడు కుటుంబం
అందరికి ఇస్తున్నారా? ధనిక ఫోటోగ్రాఫర్లకి, పేద గ్రూప్ ఫోటోగ్రాఫర్లకి వేరియేషన్ ఉంది.
సభ్యులైన వాళ్ళ సభ్యులైన వాళ్ళకి
ఎవరైనా సార్ ధనికుడైనా ఇచ్చేస్తున్నారా?
అర్హత ఉంది అడిగితే ఇస్తామండి. దాంట్లో అడుగుతాం మేము, ధనికుడు తట్టుకోగలుగుతా అంటే తట్టుకోమని చెప్తాం, అడగొద్దని చెప్తాం. మా సభ్యులు కూడా చాలా డిసిప్లిన్ అండి, అలా అడగరు. బాధ ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫోటోగ్రాఫర్ నిన్న లెటర్ పెట్టాడు, వారానికి మూడు రోజులు డయాలసిస్ చేయించుకుంటున్నాడు. నేను ఇచ్చే పదివేల రూపాయలు ఏమవుతుంది? కానీ భవిష్యత్తులో రానున్న రోజుల్లో పదివేలు కాదు వాళ్ళకి ముప్పై వేలైనా యాభై వేలైనా ఇవ్వగలగాలి. అలాగని చనిపోమని చెప్పలేం కదా సార్. వారానికి మూడు రోజులు డయాలసిస్ చేయించాల్సిందే. చేయించాలంటే ప్రభుత్వ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉంటే ఉండవు. సో కాబట్టి ఏంటంటే చాలా ఇబ్బందులు ఉన్న ఫోటోగ్రాఫర్ల కోసం మేము ప్రభుత్వం నుంచి ఎన్ని స్కీములు ఉన్నా కూడా ప్రజలకి ఇబ్బందికరమైన అంశాలు ఉంటాయని మీకు తెలుసు.
సార్, ఇంకా మీకున్నటువంటి వృత్తిపరమైనటువంటి సమస్యలు ఏమన్నా వివరించండి.
వృత్తిపరమైన వృత్తి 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 వృత్తిపరమైన సమస్యలు అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక ఫోటోగ్రాఫర్, ఒక వీడియోగ్రాఫర్ ఈవెంట్లో ఫోటోగ్రఫీ చేస్తూ ఉంటాడు. అంతనే వాళ్ళ దగ్గర బంధువులు వచ్చి ఏం చేస్తారంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకసారి మొబైల్ తీసుకుని ఫోటో తీయమంటాడు. తన వృత్తిపరమైన కాన్సన్ట్రేషన్ అంటే తన ఒక నెక్స్ట్ పక్కన ఎక్కడో ఎమోషన్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. వెంటనే ఇది కెమెరా ఇటు సెల్తో ఫోటో తీసుకుంటూ ఆ షాట్ మిస్ అయ్యాడు అనుకోండి, రేపొద్దున ఆ ఫోటోగ్రాఫర్ని ఏమంటారంటే మీరు మంచి ఫొటోస్ తీయలేదని అంటారు. ఒక్కళ్ళు కాదు కదండి, ఆ వేదిక మీదకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏముంది సెల్ ఫోన్తో ఒక నిమిషం తీసేయవచ్చు కదా అని అనుకుంటారు. మేము వెళ్ళింది ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ చేయడానికి. ఈ మొబైల్స్తో తీయడం కొన్ని సందర్భాల్లో దాడులు చేసిన సందర్భం కూడా ఉంది. ఇది దయచేసి మా కస్టమర్స్ కూడా, వినియోగదారులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ తన వృత్తి మీద దృష్టి పెట్టడం కోసం, మంచి అవుట్పుట్ ఇవ్వడం కోసం కస్టమర్కి ఇదొక సమస్య అండి. రెండోది, కొన్ని ఫంక్షన్ హాల్స్లో ఏంటంటే వాళ్ళ ఆదాయం కోసం ఎల్ఈడీలు పెట్టేసేసి వాళ్ళ ఆదాయం కోసం ఫోటోగ్రాఫర్తో టైఅప్ అయిపోయి వాళ్ళ కమిషన్ల కోసం ఈ విధంగా కూడా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ సమా సమాధానాలు జరుగుతుంది. కానీ మేము కోరుకునేది ఏంటంటే, వినియోగదారుల నుంచి మేము కోరుకునేది ఏంటంటే టాలెంటెడ్ ఫోటోగ్రాఫర్ని ఎంచుకోండి, సంఘంలో సభ్యుడైన ఫోటోగ్రాఫర్ని ఎంచుకోండి. సంఘంలో సభ్యుడు కాని ఫోటోగ్రాఫర్ని మీరు ఎంచుకుంటే కొన్ని సందర్భాల్లో కొన్ని అనుకోని సంఘటనలు కూడా, ఇబ్బందికరమైన సంఘటనలు కూడా జరిగిన సందర్భం, అంటే వాళ్ళ మిస్బిహేవ్ చేయడం కానీ అలాంటివి కూడా జరుగుతుంటాయి. అదే మా సంఘం సభ్యుడు కనుక ఏదైనా మిస్ మిస్బిహేవ్ చేసినా, మీ దగ్గర అడ్వాన్స్ తీసుకొని అవుట్పుట్ ఇవ్వకపోయినా, అడ్వాన్స్ తీసుకొని ఎగ్గొట్టినా సంఘం బాధ్యత వహిస్తుంది. బాధ్యత వహించి మీకు ఆల్టర్నేట్ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సంఘం సభ్యుడా కాదా, ఐడి కార్డు ఉందా లేదా అనేది గమనించవలసిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వం నుంచి ఇంకా ఏం కోరుతున్నారు?
అలాగే అలాగే అర్ధరాత్రి అపరాత్రి ఫోటోగ్రాఫర్స్ బస్ ఫెసిలిటీ ఉండని ఊరికి వెళ్తారు, ఒక తండా హ్యామ్లెట్కి వెళ్తారు, అక్కడి నుంచి బస్సు ఉండదు, ఆటో ఫెసిలిటీ ఉండదు, తనకు కారు కొనుక్కునే డబ్బులు ఉండవు, ముగ్గురు మనుషులు వెళ్ళాలి, ఇద్దరు ఫోటోగ్రాఫర్లు ఒక అసిస్టెంట్, ఖచ్చితంగా ముగ్గురు రావాల్సిన పరిస్థితి వస్తుంది. సో అలాంటి సందర్భాల్లో పోలీసు నుంచి కూడా మాకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పొట్టకూటి కోసమే తప్ప ఇదేదో సరదాగా షికార్లుగా టీనేజ్ కుర్రాళ్ళు కాదు వీళ్ళు తిరగటానికి, బైక్ మీద కటింగ్లు కొడుతూ తిరిగేవాళ్ళు కాదు. కాబట్టి వృత్తిరీత్యా కాబట్టి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరేది ఏంటంటే, వృత్తిరీత్యా పేదరికం వల్ల కార్లు కొనుక్కోలేక బైక్ మీద ముగ్గురు డ్రైవ్ చేస్తుంటారు కాబట్టి అది వృత్తి మీద వెళ్తున్నప్పుడు, సరదాగా వెళ్తున్నప్పుడు మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నా పర్లేదు, కానీ వాళ్ళు కూడా రిస్క్ చేసి చేస్తున్నారు కాబట్టి ఇటీవల వనపర్తి జిల్లాలో, నారాయణపేట జిల్లాలో మక్తల్లో ముగ్గురు ఫోటోగ్రాఫర్లు కారు కొనుక్కునే పరిస్థితిలో ముగ్గురు ఒకే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేక బైక్ మీద వెళ్తే యాక్సిడెంట్ జరిగి ముగ్గురు ఫోటోగ్రాఫర్లు చనిపోయారు, అత్యంత పేద ఫోటోగ్రాఫర్లు.
అయ్యో
సో ఇలాంటి సంఘటనలు జరగకుండా కనీసం మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాను.
సార్, జిల్లాల వారీగా ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయా మీ?
ప్రతి జిల్లా కేంద్రంలో కూడా రాష్ట్ర అసోసియేషను అనేక సంఘాలకి, అనేక కుల సంఘాలకి ఇస్తుంటుంది. దురదృష్టవశాత్తు ఒకానొకప్పుడు టెక్నాలజీ తెలియకపోవడం వల్ల ఊళ్ళల్లో కెమెరామెన్లు ఉండేవాళ్ళు కాదు, మండలానికి ఒక్కళ్ళు ఉండేవాళ్ళు. సో అందుకని మాకు కులం ఏర్పడలేదు. కానీ కాలక్రమంలో ఇవాళ మండలంలో అరవై మంది డెబ్బై మంది ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. అప్పుడే ఇలా ఉండి ఉంటే మాకు కూడా ఏదో కులం వచ్చేది, కుల సంఘం కింద మాకు కూడా గుర్తింపు దొరికేది. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఇంత బలమైన సంఘానికి ప్రతి జిల్లాలో కూడా ఒక స్థలాన్ని కేటాయించి ఒక చిన్న బిల్డింగ్నైనా కట్టుకునే ప్ర ప్రయత్నం చేస్తాం. మేము కూడా ప్రభుత్వం సహకరిస్తే కట్టించిస్తే శిక్షణనివ్వడంతో పాటు, ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఎప్పటికప్పుడు టెక్నాలజీ అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అప్డేట్ చేస్తూ మేము ఉపాధి పొందుతూ ఇతరులకు కూడా ఉపాధి చూపిస్తాం.
సార్, ఈ వాట్సప్, సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్లు, ఆండ్రాయిడ్ ఫోన్లు మీ వృత్తి మీద ఏమైనా ప్రభావం చూపిస్తున్నాయా?
ఖచ్చితంగా ఇవన్నీ కూడా
గతంలో ఈ ఆండ్రాయిడ్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత ఏమైనా తేడా కనిపించింది?
ఆ, అంటే అంటే సార్ ఇప్పుడు మొబైల్స్లో కెమెరా వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ప్రతి ఒక్కరికి ఫోటోగ్రఫీ పైన కొద్దో గొప్ప అవగాహన వచ్చింది, బేసిక్ అవగాహన వచ్చింది. వచ్చిన తర్వాత నువ్వు అలా ఎందుకు తీయలేదు, ఇలా ఎందుకు తీయలేదు అని వృత్తిపరమైన ఒత్తిడి ఏర్పడ్డది. అలాగే రెండోది చిన్న చిన్న పనులన్నీ వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. చిన్న చిన్న బర్త్డేలు, రిటైర్మెంట్ ఫంక్షన్లు, ఇళ్లలో జరిగే రెండో బర్త్డే, మూడో బర్త్డే, ఫస్ట్ బర్త్డే అంటే గ్రాండ్గా చేస్తారు, ఫోటోగ్రాఫర్ని పిలుస్తారు. రెండో బర్త్డే ఫోటోగ్రాఫర్తో పని లేదు. అలాగే పెళ్లి చూపుల ఫోటోలు, ఇలాంటి వృత్తి అంతా కూడా తగ్గిపోయి వృత్తి మీద తీవ్రమైన ఒత్తిడి ఏర్పడుతుంది. కేవలం పెళ్ళిళ్ళ ఫోటోగ్రఫీ లేదా అతి ముఖ్యమైన ఫంక్షన్లకు తప్ప ఫోటోగ్రాఫర్ని పిలిచే పరిస్థితులు ఏం లేవు, తగ్గిపోతారు.
అంటే ఇన్కమ్ సోర్స్ ఫర్ యానం అంతకుముందు ఎంత వచ్చాయి? ఈ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎంత వచ్చాయి? ఎంత?
ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత వృత్తి పెరిగిందండి, వృత్తి పెరిగింది, నో డౌట్, టర్న్ ఓవర్ పెరిగింది.
ఉమ్. ఉమ్.
కానీ అది కొంతమందికే పెరిగింది, అందరికీ పెరగలేదు. ఎందుకు పెరగలేదంటే అందరూ అప్డేట్ కాలేదు. అప్డేట్ అయితే అవుతేనే దానికి బిజినెస్ వస్తుంది. మీకు కూడా తెలిసి వాళ్ళ మనం స్వర్ణకారులు మనం గాంచోకి వెళ్తే చిన్న చిన్న షాపులన్నీ అలాగే ఉన్నాయి. జాయో లుకాస్, జాసో లుకాస్, ఈ ఖజానా జ్యువెలర్స్ లాంటివి షోరూమ్లు, పెద్ద పెద్ద షోరూమ్లు ఓపెన్ చేసి బ్రహ్మాండంగా కళకళలాడుతున్నాయి. కారణం ఏంటంటే వీళ్ళు ఈ ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళు షోరూమ్స్ పెట్టారు. మన వాళ్ళు పాత వాళ్ళు నలభై ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళు చిన్న చిన్న షాపులలో ఉండబట్టి వాళ్ళు వృత్తి లేదని వాళ్ళు అనుకున్న పరిస్థితి. సేమ్ ఫోటోగ్రఫీలో కూడా ఎవరైతే అప్డేట్ అయ్యారో టెన్ పర్సెంట్ మెంబర్స్, అంటే డబ్బులున్న వాళ్ళు, ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు, తల్లిదండ్రులు సంపాదించి ఆల్రెడీ పెట్టిన వాళ్ళు, వాళ్ళు పదివేలు ఖర్చు పెట్టి ఎక్కడికైనా పోయి ఒక వర్క్షాప్కి వెళ్ళి రాగలుగుతారు. హైదరాబాద్, ముంబై, చెన్నై పోయి నేర్చుకుని రాగలుగుతారు. పల్లెటూరు ఫోటోగ్రాఫర్ ఎక్కడికి వెళ్ళి నేర్చుకుని రాగలుగుతాడు? కుటుంబం గడపడం కష్టం కాబట్టి వీళ్ళు వెనకబడుతున్నారు. వీళ్ళకి ప్రభుత్వ సహకారం అవసరం.